ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఈరోజు మనం అన్ని పంటలలో ప్రధానంగా మిరపలో ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఇలాంటివి విస్తృతంగా వ్యాపించి పంటల్ని గణనీయంగా దెబ్బతీస్తుంది. జనవరిలో యాక్చువల్లీ ప్రతి సంవత్సరం జనవరి అయిపోయే నాటికి ఈ ఎర్రనల్లి కానీ నల్ల తామర పురుగు కానీ ఉధృతి తగ్గేది. కానీ ఈ సంవత్సరం వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఎర్రనల్లి, నల్ల తామర పురుగు అనేది జనవరి అయిపోతే కూడా ఇంకా ఉధృతి తగ్గలేదు. కొన్ని ఏరియాల్లో ఇంకా బాగా అటాక్ చేస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో రైతులు సేంద్రీయ వ్యవసాయం చేసినా రసాయన వ్యవసాయం చేసినా ప్లాంట్ అంటే ఈ ఎర్ర నల్లికి సంబంధించి నల్ల తామర పురుగుకు సంబంధించి మందులు విపరీతంగా కొట్టడం ద్వారా మొక్క స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. కాబట్టి ఆ మొక్క స్ట్రెస్ ఫీల్ కాకుండా ఎప్పటికప్పుడు దానికి యాక్టివ్గా పూత పిందె రావటం కోసం మన కేసీపీ వారిది జైమోషాలు ప్రతి స్ప్రేలోనూ ఇవ్వటం ద్వారా మంచి పూత పిందె రావటం జరిగిద్ది. ఇందులో ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ద్వితీయ పోషకాలు అన్నీ కలిపి ఉంటాయి. పదిహేడు రకాల పోషకాలు ఉంటాయి. ఇవి పంట మీద పిచికారీ చేయటం ద్వారా పంటకి ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు వల్ల పత్రహరితాన్ని గీకటం వల్ల సెల్స్ డ్యామేజ్ కావటం వల్ల, పత్రహరిత గ్రంథులు డ్యామేజ్ కావటం వల్ల వాటిని ఆ గాయాన్ని మాన్పుకోవటానికి, తర్వాత మొక్క యాక్టివ్గా పెరగటానికి ఈ జైమోషాలు ఎంతగానో ఉపయోగపడిద్ది. ఒక్క మిర్చికే కాదు, ఇప్పుడు మామిడికి పూత రావటం జరుగుతుంది. మామిడి తోటల్లో కూడా ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు ఉధృతి మామిడి తోటల్లో కూడా ఎక్కువగా ఉంది. వాళ్ళు కూడా మీరు రసాయన మందు కొట్టినా సేంద్రియ మందు కొట్టినా దాంతోపాటు ఈ జైమోషాల్ని కలిపి కొట్టడం ద్వారా వాతావరణంలో వచ్చిన మార్పులకు కానీ, భూమి నుంచి పోషకాలు తీసుకోవటంలో మొక్కకి ఉన్న ఇబ్బందులను కానీ ఇది అధిగమించి మంచి పూతని పిందెని ప్రేరేపించడానికి ఇది సహాయపడిద్ది. దాంతోపాటు వచ్చిన పూత కూడా తొందరగా కాయ సెట్ కావటానికి కూడా ఇది సహాయపడిద్ది. కాబట్టి రైతు మిత్రులు చాలా మంది ఇప్పుడు ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగు గురించి ఉధృతంగా రావటం ద్వారా చాలా మంది స్ప్రేయింగ్ ఆపేశారు. ఒకవేళ స్ప్రేయింగ్ ఆపేయని రైతులు ఎవరైనా కానీ ఇంకా పంట మీద ఆశాజనకంగా ఉంది, పంటలో మనకి ఇంకా దిగుబడి వచ్చింది, మనకంత ఉధృతి లేదు అనే స్ప్రేయింగ్ చేసే రైతులు ఎవరైనా కానీ మీరు రసాయన మందులు కొట్టినా సేంద్రియ మందులు కొట్టినా దాంట్లో ప్రతి స్ప్రేలోనూ ఈ జైమోషాలు కలిపి కొట్టడం వల్ల మీరు పురుగుని కంట్రోల్ చేయడంతో పాటు మొక్కని కూడా శక్తివంతం చేసి మంచి దిగుబడి తీసుకోవచ్చు. జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్లో ప్లాంటేషన్ చేసిన రైతులు ఇప్పటి వరకు భూమికి రసాయన ఎరువులు, సేంద్రియ ఎరువులు ఇచ్చి ఉంటారు. ఇక జనవరి తర్వాత పెద్దగా భూమికి ఎరువులు ఇవ్వరు కాబట్టి డెఫిషియన్సీ అనేది వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల మొక్కల మీద డెఫిషియన్సీ అనేది ఎక్కువగా కనపడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు పురుగు మందులు కొడుతూ ఈ డెఫిషియన్సీని ఎప్పటికప్పుడు సిట్రేట్ చేయటం కోసం ఇది కలిపి కొట్టడం వల్ల మీకు మంచి దిగుబడి వస్తుంది. వచ్చిన పూత వచ్చినట్టు సెట్ అయిపోయింది. ఈ సమ్మర్ టైంలో ఏమైందంటే పూత రాలేది, ఫ్లవర్ డ్రాపింగ్స్ ఎక్కువ ఉంటాయి టెంపరేచర్ మూలాన. మిర్చి అనేది ముప్పై డిగ్రీల టెంపరేచర్ దాటినప్పుడు మిర్చిలో ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉండటం కోసం ఇది చాలా సహాయపడిద్ది. కాబట్టి ఈ సేంద్రియ రైతులైనా రసాయన రైతులైనా దిగుబడి పెంచుకోవాలనుకున్నప్పుడు ఈ రెండు నెలలు మందులు కొట్టేటప్పుడు వాటిలో ఇది కలుపుకొని కొట్టడం వల్ల మంచి దిగుబడులు సాధించవచ్చు. ఈ వేసవి కాలంలో సాగు చేసే అన్ని రకాల ఆకుకూరలు కానీ, తర్వాత కాయగూరలకు కానీ, టొమాటోలు కానీ, బీర, వంగ, బెండ, కాకర ఇలాంటి క్రాప్స్ అన్నిటికీ కూడా సమ్మర్లో ఫ్లవరింగ్ ఎఫెక్టు, కాయ పడే కెపాసిటీ ఈ టెంపరేచర్ మూలంగా ఫ్లవర్ డ్రాపింగ్స్ ఎక్కువగా ఉంటాయి. అన్ని వెజిటేబుల్ క్రాప్స్కి కూడా ఇలా ప్రతి పది రోజులకి సమ్మర్ టెంపరేచర్ ఉన్నన్ని రోజులు అంటే ఫిబ్రవరి నుంచి మళ్ళా జూన్ వరకు సాగు చేసే అన్ని క్రాప్స్లోనూ ఈ జైమసాల్ని పిచికారీ చేయటం వల్ల మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ప్రధానంగా పోషక లోపాలని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ దిగుబడిని పెంచుకోవచ్చు. అన్ని వెజిటేబుల్ క్రాప్స్కి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఏ రసాయన ముందైనా సేంద్రియ ముందైనా కలిపి కొట్టేటప్పుడు దాంట్లో ఇది కలిపి కొట్టడం ద్వారా మంచి దిగుబడులు సాధించవచ్చు. ఇది ఎకరానికి ఒక లీటరు రెండు వందల లీటర్ నీళ్ళల్లో కలిపి ఏ రసాయన మందులోనైనా తర్వాత సేంద్రియ మందులోనైనా కలిపి కొట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఖర్చు ఎక్కువ అవుతుందని అనిపిస్తే ఒకసారి ఫుల్ డోసు, ఒకసారి హాఫ్ డోసు. ఒకవేళ ఆరు రోజులకు ఒకసారి మందు కొట్టే రైతులు ఉన్నారనుకో, వారానికి ఒక రోజు, ఈ వారం ఇది ఒక లీటర్ కొడితే నెక్స్ట్ వీక్ హాఫ్ లీటర్ కొట్టండి, ఆ నెక్స్ట్ వీక్ వన్ లీటర్ కొట్టండి. అలా కూడా తక్కువ ఎక్కువ తక్కువ ఎక్కువ చేసుకుంటా కూడా మంచి దిగుబడులు సాధించుకోవచ్చు. ఈ జైమోసాల్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కేసీపీ బయో ఫర్టిలైజర్స్ వారిని సంప్రదించండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.